అందరికీ నమస్కారం. భారతీయ సనాతన ధర్మం గురించి, ప్రాచీన దేవాలయాల గురించి ఎంతో పరిశోధన చేసి ఈ యూట్యూబ్ ఛానల్ని మీకు అందిస్తున్నాం. సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.
ఈ దేవాలయంలో శ్రీ రంగనాయకి సమేత శ్రీ రంగనాథ స్వామి వారితో పాటు 12 మంది ఆళ్వార్లు కూడా స్వయంభుగా ఇక్కడ వెలిశారు. రంగనాథ స్వామి తూర్పు ముఖంగా మనకి దర్శనమిస్తారు. ఈ స్వామివారికి అమ్మవారు పాదపూజ చేస్తున్నట్టు మనం దర్శించుకోవడం అది మన కంటికి కనిపించే స్వర్గమని పురాణాలు చెబుతున్నాయి. శ్రీరామచంద్రుడే ఇక్కడ పూజలు చేసినట్టుగా ఆనవాళ్లు మనకు దర్శనమిస్తాయి. జై శ్రీమన్నారాయణ. Sanatana Devalayala Rajamargam YouTube ఛానల్కి స్వాగతం. నేను మీ శ్రీదేవిరాజ్. మరొక అద్భుతమైన దేవాలయంతో మీ ముందుకొచ్చాము. మన తెలంగాణలో మన హైదరాబాద్కి అతి సమీపంలో స్వయంభుగా వెలసిన శ్రీ రంగనాయకి సమేత శ్రీ రంగనాథ స్వామి దేవాలయంలో ఉన్నాం. ఎంతో ప్రశాంతమైన వాతావరణం, ఎంతో ప్రసిద్ధి చెందిన దేవాలయం మనం దర్శించుకుందామా? ఈ Sanatana Devalayala Rajamargam YouTube channel ద్వారా పురాతనమైన దేవాలయాలని మీకు చూపిస్తూ నేను దర్శించుకోవడం నా పూర్వజన్మ సుకృతంగా భావిస్తున్నాను. శ్రీ రంగనాథ స్వామి దేవాలయంలో మరో ప్రత్యేకత ఏమిటి అంటే ప్రతి ఆదివారం సుదర్శన హోమం ఇక్కడ జరిపిస్తారు. ఈ దేవాలయాన్ని ఎలా చేరుకోవాలి, ఈ దేవాలయం యొక్క ప్రాముఖ్యత ఏంటో తెలుసుకుందాం.
అందరికీ నమస్కారం. మరొక అద్భుతమైన దేవాలయంతో మీ ముందుకొచ్చాను. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఎవరైనా ఉంటే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకుంటారని కోరుకుంటున్నాను. ఈ వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. ఈ వీడియోని చూడలేకపోతే ఒక అద్భుతమైన దేవాలయాన్ని మిస్ అయిపోతారు. ఈరోజు మనం రంగనాయకి సమేత శ్రీ రంగనాథ స్వామి దేవాలయంలో ఉన్నాము. ఈ దేవాలయం తొర్రూరులో ఉంటుంది. ఈ దేవాలయం రంగారెడ్డి జిల్లా హయత్ నగర్కి దగ్గరలో గల తొర్రూరు గ్రామంలో ఉంటుంది. సాక్షాత్తు శ్రీరామచంద్రుడు లంకా నగరానికి వెళ్తుండగా ఈ ఆలయంలో దర్శనం చేసుకున్నారని చరిత్ర చెబుతోంది. ఈ దేవాలయం రంగారెడ్డి డిస్టిక్ అబ్దుల్లాపూర్ మెట్ మండలంలోని తొర్రూరు అనే గ్రామంలో ఈ దేవాలయం ఉంది. ఈ దేవాలయం వెళ్ళడానికి బస్సు సౌకర్యం కూడా ఉంటుంది. జూబ్లీ బస్ స్టాండ్ నుంచి హయత్ నగర్ వెళ్ళే బస్సు 290 నంబర్ బస్సు ఎక్కితే హయత్ నగర్ బస్ డిపో దగ్గర దిగిపోవాలి. హయత్ నగర్ బస్ స్టాప్ నుండి ఈ దేవాలయానికి వెళ్ళడానికి సర్వీస్ ఆటోలు మనకి లభిస్తాయి. లేదా కోటి ఉమెన్స్ కాలేజీ నుండి 202B అనే బస్సు ఎక్కితే తొర్రూరు గ్రామంలోకి వస్తుంది. అది దేవాలయం ముందుగానే వెళ్తుంది కాబట్టి ఇక్కడ దేవాలయం దగ్గర దిగేసి దర్శనం చేసుకోవచ్చు. ఈ దేవాలయం జూబ్లీ బస్ స్టాండ్ నుంచి 32 కిలోమీటర్లు ఉంటుంది. కోటి ఉమెన్స్ కాలేజీ నుంచి 24 కిలోమీటర్లు ఈ దేవాలయం ఉంటుంది.
ఈ దేవాలయంలో రంగనాయక సమేత రంగనాథ స్వామి స్వయంభుగా వెలిశారు. ఈ కొండరాళ్ల మధ్య స్వామివారు స్వయంభుగా వెలిశారు. ఈ ఆలయ ప్రాంగణానికి చేరుకోగానే మనకు రాళ్ల మధ్యలో ఉన్న కొండ ఒకటి కనపడుతుంది. ఈ కొండరాళ్ల మధ్యలో స్వామివారు స్వయంభుగా వెలిశారు.
శ్రీరంగపతి ముద్దు తీరంగ తమితేరే సారంగలో
ఈ దేవాలయంకి ఎదురుగా ధ్వజస్తంభం మనకు దర్శనమిస్తుంది.
శ్రీరంగపతి ముద్దు తీరంగ తమితేరే
ధ్వజస్తంభంతో పాటు ఈ దేవాలయం ఎదురుగా గరుత్మంతుణ్ణి మనం దర్శించుకోవచ్చు.
శ్రీరంగపతి ముద్దు తీరంగ తమితేరే సారంగలో శ్రీరంగపతి ముద్దు తీరంగ తమితేరే.
దేవాలయంలోకి వెళ్ళగానే మనకు రామానుజుల వారి విగ్రహం కనపడుతుంది. రంగనాథ స్వామి వారికి పాదసేవ చేస్తున్న రంగనాయకి మనకు దర్శనమిస్తుంది.
ఈ స్వామివారికి అమ్మవారు పాదపూజ చేస్తున్నట్టు మనం దర్శించుకోవడం అది మన కంటికి కనిపించే స్వర్గమని పురాణాలు చెబుతున్నాయి. ఈ ఆలయంలో స్వామివారు తూర్పు ముఖంగా ఉంటారు. దర్శనం చేసుకోవచ్చు. ముక్కోటి ఏకాదశి మాత్రమే మనము ఉత్తర ద్వార దర్శనం చేసుకుంటాం. స్వామివారికి నిజపాద దర్శనం ద్వారా అమ్మవారి దర్శనం, చివరిగా స్వామివారి దర్శనం కూడా మనం చేసుకోవచ్చు. ఏ దేవాలయంలోనైనా మనము స్వామివారి రూపాన్ని దర్శించుకుంటాం. ఈ దేవాలయంలోకి రాగానే ముందుగా మనం స్వామివారి పాదాలని, ఆ తర్వాత అమ్మవారిని, తర్వాత స్వామివారిని పూర్తిగా మనం దర్శనం చేసుకోవచ్చు. ఈ దేవాలయంలో ఆదిశేషు పైన పవలిస్తున్న రంగనాథ స్వామి వారి ఆనవాళ్లు ఇక్కడ మనకు కనిపిస్తాయి.
శ్రీరంగపతి ముద్దు తీరంగ తమితేరే సారంగలోచనలు చేరంగరారే. శ్రీరంగపతి ముద్దు తీరంగ తమితేరే సారంగలో.
ఇప్పుడు మనం దర్శించుకుంటున్న విగ్రహాన్ని చినజీయర్ స్వామి వారు ఇక్కడ ప్రతిష్ఠించారు.
శ్రీరాముల వారు స్వయంగా దర్శించిన స్వయంభు దేవాలయం ఇది. త్రేతాయుగమున శ్రీరాముడే లంకకు వెళుతూ వెళుతూ ఇక్కడ రంగనాథ స్వామిని దర్శించుకున్నారు అని కథనం.
శ్రీరంగ క్షేత్రం వెళ్ళలేని వారికి ఇక్కడ రంగనాథుడు స్వయంభుగా తన దేవేరి మరియు 12 మంది ఆళ్వార్లతో ఇక్కడ స్వయంభుగా వెలిశారు అని చెబుతారు. ఇక్కడ స్వామివారికి జరిగే మాస కళ్యాణంలో చేసే వారణ వాయానం అనే వేడుకలో ఉపయోగించే కొబ్బరికాయలు తీసుకుంటే పెళ్లి కాని వారికి పెళ్లి, సంతానం లేని వారికి సంతానం కలుగుతుంది అని భక్తుల ప్రగాఢ విశ్వాసం. ప్రతిరోజు ఉత్తరద్వార దర్శనం ఈ దేవాలయంలో చేసుకోవచ్చు. నిజపాద దర్శనం ఈ ఆలయ విశిష్టత. ఇక్కడ కొండ మీద చింత చెట్టు ఉన్న తొర్ర కారణంగానే ఈ గ్రామానికి తొర్రూరు అని పిలుస్తారు అనేది గ్రామస్తుల కథనం.
సమేత శ్రీరంగనాథ స్వామినే నమః. ఆనందకర్పూర దివ్య నీరాజనం సస్సమింధతే విష్ణోర్యత్పరమం పదం నారాయణాయ విద్మహే వాసుదేవాయ ధీమహి తన్నో విష్ణుః ప్రచోదయాత్. ఓం మహాదేవ్యై చ విద్మహే విష్ణుపత్న్యై చ ధీమహి తన్నో లక్ష్మీ ప్రచోదయాత్. ఓం ధనుర్ధరాయై విద్మహే సర్వసిద్ధ్యై చ ధీమహి తన్నో ధరా ప్రచోదయాత్. శ్రీరంగనాయకీ సమేత శ్రీరంగనాథస్వామినే నమః. దివ్యసువర్ణమంత్రపుష్పాంజలిం సమర్పయామి. సిద్ధం సిరుహాలే ఉందున్నై సేవిత్తు ఉన్ பொத்தாமரை அடியேன் போத்தும் பொருள் கேளாய் பெத்தம் நீற்றுண்டம் குலத்தில் பிறந்து நீ குத்தேவள் எங்களை கொள்ளாமல் போகாது இத்தை பறை கொள்வான் அன்றுகான் கோவிந்தா. எத்தைக்கும் ஏகேன் பிறவிக்கும் உந்தன்னோடு தோமே யாவோம் உனக்கே நாம் மாட்செய்வோம் மத்தை நம் காமங்கள் மாத்தேலோரெம்பாவாய். வங்கக் கடல் கடைந்த மாதவனை கேசவனை திங்கள் திருமுகத்துச் சேரிடையார் சென்றிரைஞ்சி அங்கப்பறை கொண்ட வார்த்தை என புதுவை பைங்கமல தன்னறியல் பட்டர் பிரான் கோதை சொன்ன செங்கத்தமிழ் மாலை முப்பதும் தப்பாமே எங்கு எப்பெருசுரைப்பார் ஈரிரண்டு மால்வரை தோள் செங்கல் திருமுகத்துச் செல்வத் திருமாலால் எங்கும் திருவருள் பெத்து எம்புருவரெம்பாவாய். ஆண்டாள் திவ்ய திருவழிகளே சரணம்.
శ్రీరంగనాథ చరణౌ శరణం ప్రపద్యే. ఉపచార కృపయా దేవ భవత్పాదాబ్జపూజకం వరదాభయ హస్తాంచ పద్మే సవ్యాపసవ్యయోః పద్మపీఠే సమాసీనాం రాజ్యలక్ష్మీం నమామ్యహం. కర్కటే పూర్వఫల్గుణ్యాం తులసీకాననోద్భవాం పాండ్యే విశ్వంభరాం గోదాం వందే శ్రీం ఆంజనేయమహం భజే. శ్రియః పతిదయాపాత్రం ధీభక్త్యాదిగుణార్ణవం తార్క్ష్యానందాదిభిర్మాన్యం వందే శ్రీకమలోద్భవం. శ్రీలక్ష్మీవల్లభారంభాం పూర్వాచార్య సుమధ్యమాం అస్మదాచార్యపర్యంతాం వందే గురుపరంపరాం.
ఈ వీడియో కనుక మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఈ సమాచారం చాలామందికి చేరుతుంది. ఈ స్వామివారి విశేషాలు ప్రధాన అర్చకుల వారి మాటల్లో విందాం.
పక్షీశ్వర పద్మగర్భ సేనేశ ముఖ్యాన్ ప్రతిబోధయంతం శ్రీపాంచరాత్రాగమశాస్త్రమాద్యం శ్రీరంగనాథం శరణం ప్రపద్యే. తొర్రూరు గ్రామం, అబ్దుల్లాపూర్ మెట్ మండలం, రంగారెడ్డి జిల్లాలో స్వామివారు రంగనాథ స్వామివారు వెలిసి ఉన్నారు. ఈ స్వామివారు ఎప్పటి నుంచి ఉన్నారు అంటే పెద్దవాళ్ళు చెప్పేటటువంటి దాని ప్రకారం రామాయణంలో సీతాదేవిని రావణాసురుడు తీసుకొని లంకకు పోయిన తర్వాత ఆ సీతాదేవిని వెతుకుతూ ఉన్నటువంటి యొక్క రామచంద్రుల వారు లంకానగరంలో సీతాదేవి ఉన్నది అన్న విషయం తెలుసుకున్న తర్వాత లంకానగరానికి వెళ్తూ వెళ్తూ ఆ మార్గంలో ఇక్కడికి వచ్చి ఇక్కడ స్వామిని దర్శించి స్వామిని పూజించారు అనేటువంటిది పెద్దవాళ్ళు చెప్పేటువంటిది. అయితే అసలు రంగనాథ స్వామి ఎవరు, ఈయన ఎవరయ్యా అంటే సత్యలోకం అనేటువంటిది బ్రహ్మ ఉండేటువంటి యొక్క లోకం. ఆ లోకంలో ఉన్నటువంటి యొక్క బ్రహ్మ ప్రతిరోజు కూడా స్వామివారి దగ్గరికి వెళ్ళి వైకుంఠ లోకంలో ఉండేటువంటి యొక్క స్వామి దగ్గరికి వెళ్ళి స్వామి సేవ చేసుకునేవారు. ఆయన ఏమడిగారు అంటే, స్వామి నువ్వు వైకుంఠంలో ఏ విధంగా ఉన్నావో ఇదే విధమైనటువంటి యొక్క రూపాన్ని మాకు విగ్రహ రూపంలో గనక ప్రసాదించినట్టయితే మేము సత్యలోకంలో దాన్ని ఆ విగ్రహాన్ని స్థాపించుకొని మేము నిత్యము సేవించుకుంటాము అనేటువంటి యొక్క మాట చెప్తే మహావిష్ణువు విగ్రహ రూపంలో సత్యలోకంలో బ్రహ్మ చేత పూజింపబడుతూ ఉన్నారు.
అటువంటి యొక్క సత్యలోకంలో ఉండేటువంటి యొక్క రంగనాథస్వామి వారిని పొందడానికి తీవ్రమైనటువంటి యొక్క తపస్సు చేసినటువంటి యొక్క సూర్యవంశపు రాజులు. సూర్యవంశపు రాజులు శ్రీరామచంద్రుల వారి పూర్వీకులు. ఈ పూర్వీకులందరూ కూడా ఏం చేశారు అని చెప్పానంటే తీవ్రమైనటువంటి యొక్క తపస్సు చేసి బ్రహ్మను మెప్పించి ఆ బ్రహ్మలోకంలో ఉన్నటువంటి యొక్క సత్యలోకంలో ఉన్నటువంటి యొక్క రంగనాథస్వామి వారి యొక్క విగ్రహాన్ని వాళ్ళు పొందారు. ఆ విగ్రహం అనేటువంటిది వాళ్ళ రాజధాని సూర్యవంశీయులైనటువంటి యొక్క శ్రీరామచంద్రుల వారి యొక్క పూర్వీకుల యొక్క రాజధాని అయినటువంటి యొక్క అయోధ్య నగరంలో ఆ విగ్రహాన్ని పూజిస్తూ ఉన్నారు. ఆ తర్వాత రామచంద్రుల వారు లంకానగరానికి వెళ్ళడం, వెళ్ళి అక్కడ రావణ సంహారం తర్వాత తిరిగి వస్తున్నటువంటి యొక్క సమయంలో రాముడితో పాటుగా విభీషణుడు కూడా వస్తాడు. ఎందుకని ఏం చెప్పారంటే, ఒక రాక్షసుడైనటువంటి వాడు మా అన్న, అతను పరిపాలించినటువంటి ఒక రాజ్యం నాకు అవసరం లేదు, నేను మీ రాజ్యంలో మీ దగ్గర ఒక పాదసేవకుడిగా ఉంటాను, నాకు రాజ్యం అవసరం లేదు, రాజ్య సుఖాలు అవసరం లేదు అని వచ్చేస్తాడు. ఆ వచ్చేస్తున్నటువంటి యొక్క విభీషణుడికి రాముడు హితబోధ చేస్తాడు. ఎందుకని ఏం చెప్పారంటే, లంకానగరంలో ఉండేటువంటి యొక్క ప్రజలందరూ కూడా ఒక చక్కనైనటువంటి యొక్క పరిపాలకుడు మాకు ఉండాలి అని వాళ్ళు ఎదురు చూస్తూ ఉంటారు. కాబట్టి నువ్వు సాధారణమైనటువంటి యొక్క వ్యక్తివి కాదు, రాజ్యాన్ని పరిపాలించవలసినటువంటి యొక్క బాధ్యత నీకు ఉన్నది. కనుక నువ్వు తిరిగి వెళ్ళి లంకానగరంలో ఉండేటువంటి యొక్క ప్రజలను చక్కగా పరిపాలించమని చెప్పేసి శ్రీరామచంద్రుల వారు విభీషణుడికి చెప్తే, అప్పుడు విభీషణుడు ఏం చెప్తాడు అంటే, అయ్యా మీతో సమానమైనటువంటిది ఏదైనా నాకు ఇచ్చేటట్టయితే నేను ఇక్కడి నుంచి వెళ్తాను అని. అప్పుడు శ్రీరామచంద్రుల వారు వారు పూజించేటువంటి యొక్క రంగనాథస్వామి వారి యొక్క విగ్రహాన్ని విభీషణుడికి ఇచ్చారు. విభీషణుడు ఆ విగ్రహం తీసుకొని వెళ్తూ యొక్క ప్రయాణంలో, అంటే ఈ కాలంలో అంటే ఎవరు దాన్ని గమనించటం లేదు, కానీ పూర్వకాలంలో ఏంటి అని చెప్పారంటే బ్రాహ్మణ, క్షత్రియ, వైశ్య, శూద్రులనేటువంటి యొక్క జాతులు వీళ్ళల్లో ఉన్నటువంటి వాళ్ళకి ఉదయించేటువంటి యొక్క సూర్యుడు, అట్లనే అస్తమించేటువంటి యొక్క సూర్యుడిని ఆరాధించడం అనేటువంటిది సంధ్యావందనం అనేటువంటి యొక్క పేరుతో చేస్తారు. ఆ సంధ్యావందనం అనేటువంటిది చేయడం కోసం క్షత్రియుడు కాబట్టి, పరిపాలకుడు కాబట్టి విభీషణుడు ఆ సంధ్యావందనం చేయాలనేటువంటి యొక్క ఆ కార్యక్రమం చేయవలసి ఉంది. కాబట్టి ఈ విగ్రహాన్ని కావేరీ నది దాటుతూ దాటుతూ రెండు పాయలుగా విడిపోయినటువంటి యొక్క రెండు మార్గాలలో ప్రవేశిస్తున్నటువంటి యొక్క కావేరీ నది దాటుతూ దాటుతూ ఆ మధ్యలో ఈ విగ్రహాన్ని పెట్టాడు. పెట్టి సంధ్యావందనం చేసుకోవడానికి వెళ్ళాడు. మళ్ళీ తిరిగి వచ్చి విగ్రహాన్ని పైకి లేపడానికి చూస్తే లేవలేదు.
అది ఇప్పుడు ప్రపంచ ప్రసిద్ధమైనటువంటి శ్రీరంగ క్షేత్రం. ఆ శ్రీరంగ క్షేత్రంలో ఉండేటువంటి యొక్క స్వామిని రంగనాథ స్వామి అంటారు. అటువంటి యొక్క శ్రీరంగ క్షేత్రంలో ఉండేటువంటి యొక్క రంగనాథ స్వామి వారు ఇక్కడ వెలిశారు. ఇక్కడ ఉన్నటువంటి యొక్క స్వామివారు తూర్పు ముఖంగా ఉంటారు. ఇంకా ఇక్కడ ఉన్నటువంటి యొక్క ప్రత్యేకత ఏంటి అంటే స్వామివారితో పాటుగా 12 మంది ఆళ్వారులు. ఈ ఆళ్వారులు కూడా స్వామితో పాటుగా వెలిశారు. ఈ వెలిసినటువంటి యొక్క ఆళ్వారులకు ఉన్నటువంటి యొక్క ప్రత్యేకత ఏంటి అంటే, వేదం ఏం చెప్తుంది అంటే తద్విష్ణోః పరమం పదగం సదా పశ్యంతి సూరయః. ఈ ఆళ్వారులను నిత్యసూరులు అంటారు. సూర్ అనేటువంటి యొక్క శబ్దానికి సంస్కృతంలో కానీ తమిళంలో కానీ సూర్యుడు అని అర్థం. 12 మంది సూర్యులు ఉంటారు మనకి. ఈ 12 మంది సూర్యులు ఒక్కొక్క సూర్యుడు ఒక్కొక్క నెలలో ఉదయిస్తూ ఉంటాడు. ఆ 12 మంది సూర్యులు వాళ్ళ వాళ్ళ యొక్క పదవీ కాలాన్ని వాళ్ళు స్వీకరించేటువంటి యొక్క సమయాన్ని సంక్రమణము అంటాం. మనకు 12 రాసులు ఉన్నాయి. ఈ 12 రాసులలోనూ ఒక్కొక్క రాశిలోంచి సూర్యుడు ఇంకో రాశిలోకి ప్రయాణం చేస్తూ ఉంటాడు. దాన్ని సంక్రమణము అంటాం. మనం దాన్ని సంక్రాంతి అంటాం. మనకు బాగా గుర్తు తెలియాలి అని చెప్పారంటే సూర్యుడు ధనుస్సు రాశిలోకి ప్రవేశించేటువంటి యొక్క కాలాన్ని ధనుర్మాసము అంటాం. ఈ ధనుర్మాసం అనేటువంటిది శ్రీ విష్ణువుకు సంబంధించినటువంటి యొక్క ఆలయాలలో సూర్యోదయానికి ముందే స్వామివారికి సంబంధించినటువంటి యొక్క అర్చనా కైంకర్యములన్నీ కూడా అయిపోతాయి. ఆ నెల రోజులు దాటిన తర్వాత ధనుస్సు రాశిలో నుంచి సూర్యుడు మకర రాశిలోకి ప్రవేశించేటువంటి యొక్క సమయాన్ని మకర సంక్రమణము అంటాం. ఇది మనం అందరం కూడా తెలుగు వాళ్ళంగా ఉండేటువంటి యొక్క మనం అందరం కూడా మకర సంక్రాంతి అని జరుపుకుంటాం. అట్లా ప్రతి నెల కూడా సంక్రాంతి ఉంటుంది. కానీ ఆ సంక్రాంతిలో మనం జరపం, కానీ మకర సంక్రాంతి మాత్రం బాగా జరుపుకుంటాం. అట్లా 12 మంది సూర్యులకు ప్రతీకలుగా వెలిసినటువంటి వాళ్ళు ఈ 12 మంది ఆళ్వారులు. ఈ 12 మంది ఆళ్వారులు కూడా వితరములగినటువంటి యొక్క వేరే వేరే జాతులలో పుట్టారు. ఎవరు కూడా ఆయా జాతులలో పుట్టినటువంటి వాళ్ళందరూ కూడా మహావిష్ణువు యొక్క వైభవాన్ని తమిళ భాషలో ప్రపంచానికి చాటారు. ఆ చాటినటువంటి యొక్క ఆ పాటలను ఏమంటారు అంటే పాశురములు అంటారు. ఈ పాశురములు అనేటువంటి వాటి ద్వారా మహావిష్ణువు యొక్క వైభవాన్ని ప్రపంచానికి చాటారు.
ఈ ఆళ్వారులతో పాటుగా స్వామి ఇక్కడ వెలిసి ఉన్నారు. అందుకని వేదం ఏం చెప్తుంది? సదా పశ్యంతి సూరయః. ఎప్పుడైతే ఈ స్వామి నిత్యసూరులు అయినటువంటి యొక్క ఈ ఆళ్వారుల చేత సేవింపబడుతూ ఉన్నటువంటి యొక్క ప్రదేశం ఏదైతే ఉన్నదో అది దివీవ చక్షురాతతం, మన కంటికి కనిపించేటువంటి యొక్క శ్రీవైకుంఠము. మామూలుగా మనం అనుకుంటాం, ఎవరైనా చనిపోతే అయ్యో వాళ్ళు వైకుంఠానికి వెళ్ళారండి ఆయన, లేదు కైలాసానికి వెళ్ళారు అని చెప్పని అంటాం. కానీ మన కంటికి వైకుంఠం అనేటువంటిది ఎట్లా ఉంటుందో తెలియదు. అటువంటి యొక్క శ్రీవైకుంఠం అనేటువంటిది ఈ ఆళ్వారులతో స్వామివారు ఎక్కడైతే ప్రతినిత్యము సేవింపబడుతూ ఉంటారో ఆ ప్రదేశాన్ని, ఆ ఆలయాన్ని శ్రీవైకుంఠంతో సమానమైనటువంటిది. దివీవ చక్షురాతతం అంటే దివి అంటే స్వర్గం, వైకుంఠం, చక్షుహు అంటే కళ్ళకు, ఆతతం అనేటువంటిది కనిపించేటువంటి యొక్క అని అర్థం. మన కంటికి కనిపించేటువంటి యొక్క శ్రీవైకుంఠం అనేటువంటిది ఏదైనా ఈ భూమి మీద ఉన్నది అంటే అది 12 మంది ఆళ్వారులతో పాటుగా స్వామి ఎక్కడైతే సేవింపబడుతూ ఉన్నారో ఆ ప్రదేశాన్ని శ్రీవైకుంఠము అంటాం. అట్లా ఇక్కడ ఉన్నటువంటి యొక్క ప్రత్యేకత ఏంటి అంటే ఆళ్వారులతో పాటుగా స్వామి వెలిశారు. శ్రీరంగంలోనేమో స్వామివారు ఒక్కరే ఉంటారు, ఆళ్వారులందరినీ కూడా ప్రతిష్ఠ చేశారు. ఇట్లా ఇక్కడ ఉన్నటువంటి యొక్క ప్రత్యేకత స్వామి తూర్పు ముఖంగా ఉంటారు. ఆ తర్వాత భక్తులందరూ కూడా ప్రవేశించేటువంటి యొక్క ద్వారం ఉత్తర ద్వారం. ఏమిటి ఉత్తర ద్వారం ప్రత్యేకత అంటే మనకు ముక్కోటి ఏకాదశి రోజున దేవతలందరూ కూడా వాళ్ళ వాళ్ళ లోకాల నుంచి స్వామివారి యొక్క దర్శనం చేసుకోవడం కోసం ఉత్తర ద్వారం గుండా స్వామివారి యొక్క దర్శనం కోసం శ్రీవైకుంఠం ప్రవేశించినటువంటి యొక్క ఉత్తర ద్వారము అనేటువంటిది ఏంటి అంటే ఎక్కడైతే మీకు స్వామివారి యొక్క నిజపాద దర్శనం అవుతుందో అది మీకు ఉత్తర ద్వార దర్శనం. ఇక్కడ మనకు ఆలయంలోకి మీరు అడుగు పెట్టంగానే స్వామివారి యొక్క పాద దర్శనం అవుతుంది. మీరు పాద దర్శనం ఎక్కడైతే చేసుకుంటారో అక్కడ మిగిలిన స్వామి దర్శనం కాదు. పాద దర్శనం తర్వాత మీరు కొంచెం ముందుకొస్తే అమ్మవారి దర్శనం అవుతుంది. అమ్మవారి దర్శనం తర్వాత ఇంకా కొంచెం ముందుకొస్తే స్వామి దర్శనం అవుతుంది. అంటే సాంప్రదాయికంగా దర్శనం చేసుకునేటువంటి యొక్క పద్ధతి. అంటే ఏ ఆలయంలోకి మనం వెళ్ళినప్పటికి కూడా డైరెక్ట్గా మనం ఏం చేస్తాము అని చెప్పారంటే స్వామివారి యొక్క ముఖాన్ని దర్శనం చేసుకొని నమస్కారం పెట్టుకుంటాం. అది కాదు చేయవలసినటువంటిది. స్వామివారిని పాదాల దగ్గర నుంచి ఒక్కొక్క చూపు మనం చూసుకుంటూ ఊర్ధ్వ దృష్టితో స్వామివారి యొక్క ముఖాన్ని దర్శనం చేసుకోవడం అనేటువంటిది సాంప్రదాయికమైనటువంటి యొక్క పద్ధతి. ఆ పద్ధతిలో ఇక్కడ స్వామివారు ఉన్నారు.
అటువంటి యొక్క స్వామివారి యొక్క ఆలయంలో ఇక్కడ ఎదురుగా ఉన్నటువంటి యొక్క స్వామిని జీయర్ స్వామి వారు ప్రతిష్ఠ చేశారు. అంటే ఆలయంలోకి రాగానే ఎదురుగా అడుగు పెట్టేటప్పటికి స్వామి దర్శనం అనేటువంటిది కల్పించాలనేటువంటి ఒక ఉద్దేశంలో ఇక్కడ ప్రతిష్ఠించినటువంటి యొక్క స్వామివారు ఇక్కడ ఉన్నారు. అటువంటి యొక్క ప్రసిద్ధమైనటువంటి యొక్క ఆలయం, శ్రీరాముడు ఇక్కడికి వచ్చి స్వామి దర్శనం చేసుకున్నటువంటి యొక్క ఆలయం. ఆ తర్వాత ఈ ఆలయం అంతా కూడా ప్రకృతి వైపరీత్యాల వల్ల అంతా కూడా మూసుకుపోయినటువంటి యొక్క పరిస్థితుల్లో దీనికి లోపలికి రావడానికి ఈ రాయంతా కూడా కొట్టి తీసి లోపలికి రావడానికి వీలుగా దీన్ని ఉత్తర ద్వారం, ఉత్తరముఖంగా దీన్ని అంతా కూడా తయారు చేశారు. జై శ్రీరంగనాథ, జై జయ శ్రీరంగనాథ. ఆలయంలో జరిగేటువంటి యొక్క కార్యక్రమాలలో ప్రతి నెల స్వామివారికి ఒక కళ్యాణం జరుగుతుంది. ఆ జరిగేటువంటి యొక్క కళ్యాణంలో స్వామివారికి మేము వారణవాయిరం అనేటువంటిది ఒక కైంకర్యం చేస్తాం. ఆ కైంకర్యంలో కొబ్బరికాయలు వాడతాం. ఆ వాడినటువంటి యొక్క కొబ్బరికాయలు అంటే ఈ వారణవాయిరం అనేటువంటి యొక్క కైంకర్యం ఏంటి అంటే వివాహమైన తర్వాత స్వామివారు అమ్మవార్లతో ఆడుకుంటుంటారు. ఈ ఆడే ఆటను ఏంటి అంటే కొబ్బరికాయలు స్వామి ఒకవైపు అమ్మవార్లు ఒకవైపు ఉండి కొబ్బరికాయలు దొర్లించుకుంటూ ఉండేటువంటి యొక్క ఒక ఆట, ఒక కైంకర్యం. ఆ కైంకర్యంలో వాడినటువంటి యొక్క కొబ్బరికాయలు ఎవరైనా సరే వివాహం ఆలస్యమైనటువంటి యొక్క అబ్బాయికి కానీ అమ్మాయికి కానీ ఇస్తాం. 6 నెలల కాలంలో వాళ్ళకి తప్పనిసరిగా వివాహం అవుతుంది. అట్లాగే వివాహం అయిన తర్వాత సంతానం ఆలస్యమైనటువంటి యొక్క దంపతులకు ఇస్తాం. ఖచ్చితంగా వాళ్ళకి సంవత్సరం లోపు సంతానం కలుగుతుంది. ఈ విధమైనటువంటి యొక్క మహాత్మ్యం స్వామివారి దగ్గర ఉన్నది. ఇక్కడ జరిగేటువంటి యొక్క స్వామివారి యొక్క కైంకర్యాలలో ఇంకొక కైంకర్యం ఏంటి అని చెప్పారంటే ప్రతి వారము కూడా ప్రతి ఆదివారం సుదర్శన హోమం చేస్తాం. అది ఉదయం 9 గంటలకు ప్రారంభమై 12 గంటలకు పూర్తవుతుంది. సుదర్శన స్వామి వారికి పంచామృత స్నపనం, ఆ తర్వాత అలంకారము, ఇవన్నీ అయిన తర్వాత స్వామివారిని తీసుకొని యాగశాలలోకి వెళ్ళి అక్కడ సుదర్శన హోమం అనేటువంటిది చేస్తాం. ఈ సుదర్శన హోమంలో పాల్గొనడానికి ఎవరైనా సరే పాల్గొనవచ్చు. అయితే కొన్ని నియమాలు ఏంటి అంటే 10 సంవత్సరాలు దాటినటువంటి యొక్క అమ్మాయిలైతే సంప్రదాయ వేషంలో రావాలి, పురుషులైనా సరే సంప్రదాయ వేషంలో రావాలి, చొక్కా అది లేకుండా లోపలికి ప్రవేశిస్తాం. ఆ తర్వాత అలా హోమం జరిగేటువంటి యొక్క సమయంలో మేము నవధాన్యాలు ఇస్తాం. ఆ నవధాన్యాలు ఆ భక్తులు అయినటువంటి వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళు నేరుగా హోమంలో వేయడానికి వీల్లేదు. హోమం అనేటువంటిది నేరుగా హోమంలో వేసేటువంటిది మాకు ఉన్నటువంటి యొక్క వైష్ణవ సంబంధమైనటువంటి యొక్క ఆచార్యులకు మాత్రమే ఉంటుంది అవకాశం. ఎందుకంటే సుదర్శన హోమం అనేటువంటిది, తర్వాత లక్ష్మీ నరసింహ హోమం అనేటువంటిది ఒక నియమబద్ధంగా జరగవలసినటువంటి యొక్క హోమం. అందువల్ల వాళ్ళకి రెండు పాత్రలు ఇస్తాం. అంటే ఒక బౌల్లో నుంచి తీసుకొని ఇంకొక బౌల్లోకి మేము మంత్రం చెప్పినప్పుడు వేసుకునేటట్టుగా నవధాన్యాలు. ఆ నవధాన్యాలను మేము పూర్ణాహుతి సమయంలో యజ్ఞంలో మేము సమర్పిస్తాం. అది ప్రతి ఆదివారం జరుగుతుంది. దీనికి ఏమి రుసుము లాంటిది ఏం లేదు, ఎవరైనా సరే ఇందులో పాల్గొనవచ్చు. అయితే ఏంటంటే మేము సుదర్శన స్వామి వారికి జరిగేటువంటి యొక్క అభిషేకంలో మాత్రమే వాళ్ళ యొక్క గోత్రనామాలు చెప్తాం. ఇక్కడ అక్కడ హోమం దగ్గర ఎవరి గోత్రనామాలు ఉండవు. ఎవరివి చెప్తాము అని చెప్పారంటే అక్కడ మాకు సశాస్త్రీయంగా స్వామికి హోమం అయిన తర్వాత నమస్కారం చేసుకునేటువంటి యొక్క ఒక ప్రక్రియ ఉంటుంది. దానికి ప్రవర అనేటువంటిది చెప్పుకొని ఆ చెప్పుకునేటువంటి యొక్క ఆ ప్రవరతో నమస్కారం ఎవరైతే చేసేటువంటి యొక్క అర్హత ఉంటుందో వాళ్ళ గోత్రనామాలు మాత్రమే అక్కడ హోమం దగ్గర ఉంటాయి. ఇందులో ఎటువంటి యొక్క వివాదము లేదు. ఎవరి గోత్రనామాలైనా సరే ఇక్కడ స్వామివారి దగ్గర చెప్తాం. సుదర్శన స్వామివారికి జరిగేటువంటి యొక్క అభిషేక సమయంలో చెప్తాం. అటువంటి యొక్క సుదర్శన హోమం అనేటువంటిది ప్రతి ఆదివారం ఉదయం 9 నుంచి 11 గంటల వరకు జరుగుతుంది. అట్లాగే ఎవరైనా సరే ఈ కళ్యాణోత్సవం అనేటువంటిది వాళ్ళు స్వయంగా వాళ్ళ గోత్రనామాలతో చేయించుకోవాలి అని చెప్పానంటే అట్లా కూడా చేసుకోవచ్చు. మేము ఆలయం తరఫు చేసేటువంటి కళ్యాణం మేము చేస్తాం. ఆ తర్వాత వాళ్ళ యొక్క వివాహ వార్షికోత్సవం కానీ ఇట్లా ఏదైనా వాళ్ళకు ఉన్నటువంటి యొక్క మరి ఒక ప్రత్యేకమైనటువంటి ఒక రోజున స్వామివారి యొక్క కళ్యాణం అనేటువంటిది భక్తులకు కూడా చేసుకోవడానికి అవకాశం ఇస్తాం. అట్లా చేసుకోవచ్చు. ఇక్కడ పాంచరాత్ర ఆగమం అంటే అర్చనా విధానం అనేటువంటిది దానికి రెండు ఆగమాలు ఉంటాయి. ఒకటి వైఖానసాగమం, ఇంకోటి పాంచరాత్రాగమం అని. ఇక్కడ పాంచరాత్రాగమ ప్రకారం స్వామివారి యొక్క కైంకర్యం అంతా కూడా జరుగుతుంది. నా పేరు శ్రీధరాచార్యులు. నేను ఇక్కడ 4వ సంవత్సరం పూర్తయింది. నేను ఇక్కడ అర్చన స్వామివారికి కైంకర్యం చేస్తూ పాంచరాత్రాగమం చదువుకొని దానిలోనే నా doctorate, I submitted my doctorate to that Sanskrit university which is there in Tirupati.
కాబట్టి ఇక్కడ జరిగేటువంటి కూడా నియమానుసారం శాస్త్రానుసారం జరుగుతాయి. ఈ శాస్త్రానుసారం అనేటువంటిది ఏంటి అంటే ఒక మాన్యువల్, దేనికైనా సరే ఒక మాన్యువల్ ఉంటుంది, ఏదైనా ఎట్లా ఎట్లా జరగాలి అనేటువంటిది. దానికి ఆగమ శాస్త్రం అనేటువంటిది it is a manual. అట్లా వైఖానసాగమం ప్రకారంలో తిరుపతిలో ఉండేటువంటి యొక్క తిరుమలలో ఉండేటువంటి యొక్క స్వామివారికి జరిగేటువంటి యొక్క కైంకర్యం అంతా కూడా వైఖానసాగమం ప్రకారం జరుగుతుంది. అట్లనే పాంచరాత్రాగమం ప్రకారం తిరుచానూరు అమ్మవారి దగ్గర జరిగేటువంటి యొక్క కైంకర్యం అంతా కూడా పాంచరాత్రాగమం ప్రకారం జరుగుతుంది. అట్లాగే ఇంకా మనకున్నటువంటి యొక్క ప్రసిద్ధములైనటువంటి యొక్క ఆలయాలు భద్రాచలం కానీ సింహాచలం కానీ ఇటువంటి యొక్క ప్రసిద్ధములైనటువంటి యొక్క ఆలయం అంతా కూడా అక్కడ జరిగేటువంటి యొక్క కైంకర్యం అంతా కూడా పాంచరాత్రాగమం ప్రకారమే జరుగుతుంది. ఏమిటి పాంచరాత్రమము అంటే స్వామి తన దగ్గర ఉన్నటువంటి యొక్క ఐదుగురికి ఈ శాస్త్రాన్ని ఉపదేశం చేశాడు. అంటే తనను ఏ విధంగా నిర్మాణం అనేటువంటిది ఏ విధంగా ఉంటుంది, ఇటువంటి యొక్క విషయాలన్నీ చెప్పినటువంటివి కొన్ని గ్రంథాలు ఉన్నాయి. 108 గ్రంథాలు ఉన్నాయి దాన్ని పాంచరాత్రాగమంలో. దానికి సంబంధించినటువంటి యొక్క విధి విధానాలతో ఇక్కడ అర్చనా కార్యక్రమాలన్నీ కూడా జరుగుతూ ఉంటాయి. జై శ్రీ రంగనాథ, జై జయ రంగనాథ.
చూశారు కదా, విన్నారు కదా, తెలుసుకున్నారు కదా ఈ అద్భుతమైన దేవాలయం గురించి. ఈ వీడియో ఎలా ఉందో ఒక కామెంట్ రూపంలో తెలియజేస్తారని కోరుకుంటున్నాను. ఇంతటి అద్భుతమైన దేవాలయాలు మన హైదరాబాద్ పరిసర ప్రాంతాల్లో ఉన్నాయని చాలామందికి కూడా తెలియదు. నా ఛానల్ ద్వారా దర్శించుకొని మళ్ళీ స్వయంగా వచ్చి ఒకసారి మీరు దర్శనం చేసుకుంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నేనైతే చెప్పగలను, మరొక ప్రపంచంలోకి వచ్చినట్టుగా ఉంది నాకు ఈ దేవాలయాన్ని చూస్తుంటే. ఈ దేవాలయం లోపలికి వచ్చిన తర్వాత అసలు బయటికి వెళ్ళాలన్న ఆలోచన రావటమే లేదు. చాలా అంటే చాలా ప్రశాంతంగా ఉంది. ఓం నమో నారాయణాయ. సర్వే జనా సుఖినో భవంతు. ఈ వీడియో నచ్చితే తప్పకుండా మీ కామెంట్ రూపంలో మీ అభిప్రాయాన్ని తెలియజేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇట్లు మీ శ్రీదేవిరాజ్.